అందుకే పిల్లలు కష్టపెట్టకూడదని, పిల్లల్ని బాధ పెట్టకూడదని వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ కష్టం కలిగించే ఏ పని మనం చేయండి, గారాబంగా పెంచుకుంటాం. వాళ్ళ కష్టం కలిగించే ఏ పని మనం చేయం. వాళ్ళు ఏడుస్తుంటే తట్టుకోలేం, వాళ్ళు బాధపడితే తట్టుకోలేం. వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారో, దేనికోసం ఏడుస్తున్నారో, అవసరమైతే వాళ్ళ మనసును రంజింప చేయటానికి, వాళ్ళకు నచ్చినవన్నీ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తుంటారు. బాగా ప్రేమించే తల్లిదండ్రులందరూ కూడా. ఇది ప్రేమ అయితే, ఇది ఇష్టం అయితే, ఇది ట్రూ లవ్ అయితే, మరి దేవుణ్ణి కూడా ఈరోజు దేవుణ్ణి నమ్మిన వాళ్ళు గనక ప్రేమిస్తే, మరి దేవునికి కష్టం కలిగించే పనులు చేయొచ్చా మీరు చెప్పండి? దేవునికి ఇష్టం లేని పనులు మనం చేయొచ్చా మీరు చెప్పండి? ఒకసారి ఆలోచించండి ఒకసారి. కానీ ఈరోజు మనం అందరం కూడా ఆ దేవునికి కష్టాన్ని కలిగించే పనులు చేసుకుంటూ వెళుతున్నామంటే అక్రమం, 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 అక్రమాన్ని చేకూర్చే కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళి ఆయన్ని బాధ పెడుతున్నట్టు నిజంగా దేవుణ్ణి మనం ఇష్టపడుతున్నాం మీరు చెప్పండి? నా దేవుని కోసం అండి, నేను నమ్మిన నా దేవుని కోసం అండి, నేను ఇష్టపడిన నా దేవుని కోసం నేను ఏమైనా చేస్తానండి, ఎంతైనా ఖర్చు పెడతాననే వాళ్ళు ఎక్కడైనా మనకు కనపడతారా? కనపడరు. కావాలంటే ప్రభు నీ కోసం ఒక పాట పాడతాను, తీసుకో. మరీ కావాలంటే నీ కోసం ఒక గంట ప్రసంగం చేస్తాను, తీసుకో. కావాలంటే ప్రభువా వారానికి ఆదివారం ఒక రోజే కాకుండా ఒక 2 రోజులు 3 రోజులు నీ సన్నిధికి వచ్చి కాసేపు కూర్చుని వెళతాను, తీసుకో అని అన్నామే కానీ, అని అనేవాళ్ళని మనం చూసాం. కానీ యేసుక్రీస్తు దేవుడు, యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అని ప్రతి నిత్యం వల్లి వేస్తున్నామే కానీ, తండ్రి నీ కోసం, ప్రభువా నీ కోసం, పరిశుద్ధాత్మ దేవా నీ కోసం అవసరమైతే నా ప్రాణాన్ని కూడా పణంగా పెడతానయ్యా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీకు కష్టమైన పని ఏది నేను చేయను, నిన్ను సంతోష పెట్టడానికే నేను ప్రయత్నం చేస్తానయ్యా అని తీర్మానం తీసుకుని నీకు ఆనందాన్ని చేకూర్చే పని, నీ చిత్తాన్ని నెరవేర్చే పని నేను చేస్తానని ఈరోజు ఓత్ తీసుకుని దేవుడి సన్నిధిలో నిలబడే వాళ్ళు ఎంతమంది మీరు చెప్పండి?